ఓటీటీ ద్వారా బాగా ఫేమస్ అయిన మలయాళ నటి anaswara rajan పదిహేనవ ఏటనే ఇండస్ట్రీలోకి వచ్చి అనస్వర తక్కువ కాలంలోనే వరుస సినిమాలతో బిజీ అయిపోయింది. మమ్మూటి, మోహన్ లాల్ లాంటి సీనియర్ నటులతో నటించిన అనస్వర తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అమ్మడు నటించిన Mister and Missus Bachelor cinema ఇప్పుడు రిలీజ్ కు రెడీ అయింది. ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర డైరెక్టర్ deepu karunakaran అనస్వరపై చేసిన ఆరోపణలకు ఆమె స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అసలు విషయానికి వస్తే ఇంద్రజిత్ సుకుమారన్, anaswara rajan హీరో హీరోయిన్లుగా మిస్టర్ అండ్ మిస్సెస్ బ్యాచిలర్ అనే మూవీ చేశారు. ఈ సినిమా వాస్తవానికి గతేడాది ఆగస్టులోనే రిలీజ్ కావాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల సినిమా వాయిదా పడింది. కొన్నాళ్ల కిందట ప్రమోషన్స్ లో భాగంగా పలు ఇంటర్వ్యూల్లో పాల్గొన్న డైరెక్టర్ deepu karunakaran తమ సినిమా హీరోయిన్ anaswara rajan ప్రమోషన్స్ కు అస్సలు సహకరించట్లేదని చెప్పడంతో దానిపై అనస్వర రెస్పాండ్ అయింది. డైరెక్టర్ అన్ని అబద్ధాలే చెప్తున్నాడని, ఈ సినిమా కోసం ఇచ్చిన ఒకే ఒక ప్రమోషనల్ ఇంటర్వ్యూ తనదేనని, తన సోషల్ మీడియాలో కూడా సినిమాకు సంబంధించిన పోస్టర్లు, టీజర్, ట్రైలర్ చేశానని తెలిపింది. ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన సినిమా డేట్ మారుతున్న విషయం కూడా తనకు చెప్పలేదని, తనకు సమాచారం ఇవ్వకపోవడమే కాకుండా తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి ఆరోపణలు చేసి తన పరువు తీయాలని ట్రై చేస్తే తాను ఎంత దూరమైనా వెళ్తానని ఆమె హెచ్చరించింది. ఇప్పటికే డైరెక్టర్ దీపు కరుణాకరణ్పై anaswara rajan Malayalam movie artist అసోసియేషన్కు ఫిర్యాదు చేయగా ప్రస్తుతం ఈ గొడవ మలయాళ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే anaswara rajan నటించిన హిట్ సినిమా రేఖా చిత్రం ఈ శుక్రవారం నుంచి ఓటీటీలోకి రానుంది.